Hi hello నమస్తే, welcome to our channel. నేను సిరి. చంద్రబాబు నాయుడు గారికి అయితే త్రుటిలో తప్పిన ప్రమాదం. అంటే అక్కడ తను ఏదైతే బుడమేరు పొంగిందో అది చూడడానికి వెళ్ళిన టైంలో తను రైల్వే ఏదైతే ట్రాక్ ఉంటుందో దాని మీద నిలవడం జరిగింది. సో దాంతోనే అక్కడ ట్రైన్ రావడం జరిగింది. సో అక్కడ అసలు ఎలాంటి ఆ సంఘటనలు ఎదుర్కొన్నారు ఏంటి అనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్. సార్, ఇప్పుడు చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారికి త్రుటిలో తప్పిన ప్రమాదం అని చెప్పి మనం చూస్తున్నాం. అంటే ట్రాక్ మీద తను నిల్చోవడమే కానీ, అంటే అది కనిపించట్లేదు అని, బుడమేరు పొంగిన ఆ ఏదైతే ఉందో అది కనిపించట్లేదు అని చెప్పేసి. సో అసలు ఏం జరిగిందంటే అక్కడ అసలు నిల్చోవడానికి లేదు అంటే చూసుకోకుండా నిల్చున్నారా ఏంటి అది?
అంటే యాక్చువల్గా ఆయన ఎప్పుడు కూడా పని రాక్షసుడు విధంగా. ఇగో మన ట్రాక్ ట్రాక్ సైడ్కి మనం మీరు అబ్జర్వ్ చేస్తే బుడమే బుడమేరనే కాదు, ఎక్కడ ఏ చిన్న వాగు మీదైనా వంతెన కట్టేటప్పుడు ఏం చేస్తారంటే మామూలుగా బస్సు రూట్కు మామూలుగా వంతెన కడతాం, బట్ ట్రాక్ సంబంధించి పిల్లర్స్ మీద ఓన్లీ ట్రాక్ పెట్టి అక్కడక్కడ ఒక ఇప్పుడు ఒక two two by two square యార్డ్తో లేదా ఫోర్ బై ఫోర్ స్క్వేర్ యార్డ్తో ఒక రైలింగ్ పెట్టి పెడతారు. ఎందుకంటే కొంతమంది కూలీలు పని చేసుకునే వాళ్ళు లేదంటే ఆ మార్గంగా నడిచి వెళ్ళేవారు ఎవరైనా ట్రైన్ వస్తే ఇబ్బంది అవుతుందని ట్రైన్ ట్రాక్ పక్కన నడిచినా కూడా దానికి వచ్చే వేగానికి లాక్కెళ్ళిపోతుంది ఆ గాలి స్పీడ్కి, లేదా పక్కకు తోసేస్తుంది. తోసేస్తే ప్రమాదం అవుతుంది. కాబట్టి ఈవెన్ చిన్న చిన్న ఆనకట్టల మీద కూడా చూడండి, మధ్యలో ఒక ఫోర్ బై ఫోర్ స్క్వేర్ లాగా పెట్టి ఒక రైలింగ్ పెడతారు. అంటే అక్కడ నుంచి జరిగి అక్కడ నిలబడితే ట్రైన్ వెళ్ళిపోతుంది. సో ఇక్కడ అది చిన్నది అవడం వల్ల మేబీ ఆ టైప్ సెటప్ లేదేమో. అండ్ మోర్ ఓవర్ ఈయన చెప్పాను కదా పని రాక్షసుడని, ఆ వాగు అంత ఉధృతంగా ప్రవహించి రావడానికి కారణాలేంటి, అసలు ఎక్కడ అది యూటర్న్ తీసుకొని ఇట ఇట్లా మన ఇబ్రహీంపట్నం ఇవంత మీద నుంచి దోసుకెళ్ళిపోయింది అనే దాని మీద ఆయన ఇంకా అసలు ఏం జరిగింది అంటే ఎప్పుడైనా సరే పర్యవేక్షణ అనేది అక్కడ వెళ్ళి చూస్తే గానీ ఎవరికి అర్థం కాదు. మ్యాప్ మీద చెప్తే చెప్పొచ్చు. ఇప్పుడు గతము ముఖ్యమంత్రి ప్రకారం చూస్తే హెలికాప్టర్ నుంచి పైనుంచి అలా ఏరియల్ సర్వే చూసేసి అక్కడికి వచ్చిన తర్వాత ప్రొజెక్టర్ మీద చూపించి సార్ ఇది ఇలా ఉంది సార్, ఇలా వచ్చింది సార్, ఇలా వెళ్ళాలి సార్ అంటే అవునా అంటే అయిపోవచ్చు. కానీ అలా కాదు, ఏంటి అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత ఇప్పుడు ఆయన మళ్ళీ అధికారులతోని జలవనరుల శాఖలతోని అలాగే దీనికి సంబంధించిన రెస్క్యూ సంబంధించిన టీంతో కూడా మాట్లాడి దీన్ని మళ్ళీ ఫర్దర్గా ఎప్పుడైనా ఎలాంటి వరదలు వస్తే దాన్ని మనం అడ్డుకట్టు వేయాలంటే ఏం చేయాలి, ఏం చేయగలం అనేది ఎప్పుడు తెలుస్తుంది? గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చూస్తే కానీ తెలియదు అక్కడ ఏం జరిగింది ఏంటని. సో అందుకు ఈయన చెప్పాను కదా వెళ్ళిపోయాడు. ఇంక మనం కూడా విజిల్స్ కూడా చూడొచ్చు, ప్రతిదీ కూడా అసలు ఏంటి ఎక్కడ అక్కడ వాగు చుట్టుపక్కల ఉన్న కరకట్టకు సంబంధించి కానీ లేదా ఎక్కడి నుంచి వస్తుంది, దీని మధ్యలో ఒక్కసారిగా ఉధృతంగా రావడానికి కారణం ఏంటి అంటే మనం కట్టిన ఏదైతే పక్కన గట్లు కానీ లేదా దాని మీద ఆనకట్ట కానీ అది సరిపోలేదా, లేదంటే ఆ వరద అంత స్థాయిలో పైనుంచి రావడానికి కారణం ఏంటి, ఇట్లా రకరకాల రీజన్స్ కూడా తెలుసుకోవచ్చు అని ఆయన దానికి వెళ్ళిపోయాడు. వెళ్ళే సమయానికి సరిగ్గా జనరల్గా మరి రెగ్యులర్ అది యాక్చువల్గా ఆ ట్రాకే మెయిన్ ట్రాక్ నాకు తెలిసి. ఆ ట్రై మనకి విజయవాడ ట్రాక్ అన్ని కూడా పైగా అది పెద్ద జంక్షన్ కదమ్మా, ఏ ఎక్కడి నుంచైనా నాకు తెలిసి ఆసియాలోనే అది పెద్ద జంక్షన్ అంటారు విజయవాడది, మేబీ ఇండియాలో పెద్ద జంక్షన్ అయితే అయి ఉండొచ్చు. సో అంత పెద్ద జంక్షన్ కాబట్టి ఎప్పుడు రైలు తాకడి ఉండనే ఉంటుంది. నలువైపుల నుంచి కూడా ఏవో ట్రాక్ల నుంచి రావడము, ఏవి ప్రయాణ ప్రయాణికులు ప్రయాణించేవి కాకపోయినా గూడ్స్ ట్రైన్స్ కానీ లేదా ఆ మిల్క్ ట్యాంక్స్ ట్రైన్స్ కానీ బొగ్గు కానీ రకరకాల వస్తూనే ఉంటాయి. సో ఈయన అక్కడికి వెళ్ళడం, అధికారులు కూడా సజెస్ట్ చేయాల్సింది ఆయనకి, మేబీ సార్ ఇప్పుడు మనం ఆ టైంలో ట్రైన్ టైం లేని లేని టైంలో చూసుకొని మనకి వెళ్దాం, మనం ఒకసారి రైల్వే వాళ్ళతో మాట్లాడి వెళ్దాం అని చెప్పొచ్చు. బట్ ఈయన అలా కాదు కదా, ఫాస్ట్గా అసలు ఏం జరిగింది, మనకు డే అనేది వేస్ట్ అవ్వకూడదు అని చెప్పి మొత్తానికి వెళ్ళిపోయారు.
ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళాలి చూడాలి.
వెళ్ళిపోయి కరెక్ట్గా ట్రైన్ వచ్చింది. లక్కీగా ఆ గ్యాంగ్ మ్యాన్ ఒక గ్యాంగ్ మ్యాన్లు అంటారు, అంటే ట్రాక్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇలాంటి వరదలు విపత్తులు వచ్చేటప్పుడు వాళ్ళ టీం టీం అంతా కూడా మీరు అక్కడ అబ్జర్వ్ చేశారా, సుత్తిల్లాంటి పట్టుకొని ట్రాక్ ఇలా కొట్టుకుంటూ వెళ్తుంటారు, ఎక్కడెక్కడైనా గ్యాప్స్ ఉన్నాయా లేంటని.
తిరుగుతూ అవును,
అట్లాంటి వాళ్ళు లేదంటే దగ్గరలో దాన్ని ఏమంటారు క్యాబిన్స్ అంటారు, క్యాబిన్స్ సంబంధించి గేట్లు వేసినప్పుడు అలాంటి వాళ్ళ దగ్గర వెళ్ళి తీసుకొచ్చి ఇమీడియట్ గా ఆ రెడ్ ఫ్లాగ్ చూపించడం. వాళ్ళు మేబీ అంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టే ట్రైన్ కూడా తక్కువ వేగంతో వెళ్తుంది కాబట్టి కంట్రోల్ చేయగలిగారు. ఈయనకి కొంత దూరంలో ట్రైన్ ఆగగలిగింది, అంటే ఈయనకి ఈయనతో పాటు ఉన్న సిబ్బందికి. లేదంటే ఏమవుద్ది, చాలా ప్రమాదం.
చాలా ప్రాణాలు.
ఇప్పుడు ఇందాక చెప్పినట్టు ఒకవేళ ట్రాక్ వెళ్ళినప్పుడు పక్కన నిలబడినా కూడా అది వచ్చే వేగానికి లాగేస్తుంది ఒక్కొక్కసారి, చాలా ప్రమాదం. సో అందుకే ఈవెన్ మన ఇండియన్ రైల్వే యాక్ట్ ప్రకారం కూడా ట్రాక్ మీద నడవకూడదు, ట్రాక్ దరిదాపుల్లో ఉండకూడదు. ఒకవేళ అక్కడికి వెళ్ళి ఎవరైనా చేసినా కూడా ఆ నేరం ఆ వ్యక్తిది అవుతుంది తప్ప ట్రైన్ కాదు. సో ఇవన్నీ జాగ్రత్తలు తెలుసు. బట్ ఏంటంటే అసలు ముందు సమస్య ఏంటి, దాన్ని రెక్టిఫై చేసేయాలి. చెప్పాను కదా, ఆయన పని పని పని. మనం ఇట్లా రిలాక్స్గా కూర్చుంటే కాదు, ఒక్క డే వేస్ట్ అయిపోయినా కూడా మనకు ఒక రోజు పోయిందంటే మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలి.
Right.
And more over central నుంచి కూడా టీం వచ్చింది, ఏది నేషనల్ రెస్క్యూ టీం కానీ, లేదంటే ఈ డ్యామ్స్ సెక్యూరిటీ అథారిటీ టీం కానీ, అలాగే జల సంఘం సంబంధించిన వాళ్ళు కానీ, మిగతా శాఖలన్నీ కూడా వచ్చి వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ బృందం వెళ్ళి చూశారు, ముందు బాబు గారిని కలిసి వెళ్ళారు. సో వాళ్ళు వచ్చినప్పుడు కూడా నేను ఇలా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చూశాను, అక్కడ ఇలా ఉంది, అక్కడ మేము ఇట్లా ఇది డిజైన్ చేయాలనుకుంటున్నాం, ఇది ఇలా కట్టడం వల్ల రేపు పొద్దున ఫర్దర్గా ఏమైనా వరదలు వచ్చినా కూడా మాకు ఇబ్బంది ఉండదు అని సజెస్ట్ చేయడానికి ఈయన గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చూస్తే ఒక ఐడియా వస్తున్న ఉద్దేశంతో అవేవి సెకండ్ థాట్ ఆలోచించకుండానే వెళ్ళిపోయాడు. సో అందుకే ఒక్కొక్కసారి ఇట్లాంటి ఈ నాయకులు మనకు అవసరమే, కానీ అతను కేర్ కూడా తీసుకోవాలి కదా. ఎంత పైగా ఆ ఏజ్లో ఆ దూకుడుగా వెళ్ళిపోవడం అనేది కూడా ఒక విధంగా అప్రిషియేట్ అప్రిషియేట్ చేయాల్సిన విషయమే.
కానీ కొన్నిసార్లు జాగ్రత్తలు తీసుకోవాలి, అన్ని రకాలుగా
ఇంకో పరంగా జాగ్రత్త కూడా తీసుకోవాలి.
ఎస్, ఆ దూకుడు దూకుడు ఉండాలి ప్రభుత్వంలో ఉన్నప్పుడు.
ఆలోచించి కొన్ని పనులు చేస్తామని.
ఆ దూకుడు ఉంటేనే ప్రజలకి అనుకున్న ఫలాలు సరైన సమయానికి అందుతాయి. కానీ అతని కేర్ కూడా చూసుకోవాలి విధంగా. ఎట్లా ఇది చెప్తాను కదా, నేను పొద్దున్న ఒక మిత్రుడితో మాట్లాడాను, విజయవాడకి చెందిన మిత్రుడు. ఎట్లా ఉందని అంటే బాగుందండి, ఓకే ఇప్పుడు సేఫ్ గానే ఉన్నాం, కాకపోతే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఆ ఏజ్ లో ఆయన అక్కడ ఉండడం వల్ల మిగతా వాళ్ళు కూడా అంతే కదా, రాజు వచ్చి దిగాడంటే మంత్రులు సైనికులు అందరూ వచ్చేస్తారు.
గ్రౌండ్ లో ఉండడం, సైన్ సైనికులు.
అలా కాకుండా రాజు నాలుగు గోడల మధ్య కూర్చొని అది చేయండి, టెలికాన్ఫరెన్స్ చూసి వీడియోలు చూసి సజెస్ట్ చేస్తే అక్కడ ఆవిడ వెళ్తున్నాడో లేదో తెలియదు. ఆయన వెళ్ళకపోవడం వల్ల మిగతా అధికార యంత్రాంగం కూడా ఎవరు ఆఫీసులో వాళ్ళు ఉంటారు, సరిగ్గా వెళ్ళకపోవచ్చు.
అవును.
సో ఆయనే గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిపోయాడు కాబట్టి అయ్యో బాబు గారు ఉన్నారు మనం వెళ్ళిపోతే బాగోదు అని చెప్పి యంత్రాంగం యంత్రాంగం అంత వస్తుంది. ఇప్పుడు నిన్న కూడా చూడండి, బొత్స గారు వెళ్తే ఎవరో విమర్శించారు, ఆ మీరు మాకు వచ్చే పథకాలు కూడా రానివ్వకుండా చేయడానికి వచ్చారా అని. ఏమంటే మీ నాయకుడు వచ్చే వరకు ఒక్క వైసీపీ నేత కూడా రాలేదు, అక్కడ బాబు గారు చూడండి, బాబు గారు ఉంటే వరుసగా అందరూ ఎక్కడే ఉన్నారు, మీరు మాత్రం ముందులో ఒకేసారి మీ నాయకుడు వచ్చాడు, తర్వాత మీరు ఒక్కలే వచ్చారు, ఇంతవరకు ఒక్క మాజీ మంత్రి కానీ వైసీపీ నాయకుడు కూడా రాలేదు ఎందుకు అని చెప్పి తిరిగి ప్రజలు ఎదురు ప్రశ్నించారంట అంత బాధలో కూడా.
ప్రశ్న.
సో ఇవన్నీ చూస్తుంటే నిజంగా మేబీ అతను పాప అతను వచ్చే టైంకి ఇవన్నీ జరుగుతుంటాయో ఏంటో తెలియదు. రెండు వేల పద్నాలుగులో కూడా ఇలాగే పదవిలోకి వచ్చిన కొత్తలోనే హుద్హుద్ వచ్చింది. అప్పుడు కూడా ఆ నెల రోజుల్లో మొత్తం గ్రామీణ ప్రాంతాలతో సహా అన్ని సెట్ చేసేసాడు. సో ఇప్పుడు కొన్ని ప్రాంతాలు ఎఫెక్ట్ అయ్యాయి కాబట్టి ఇంకొక వారం రోజులు అంతా సెట్ అయిపోతుందని అనుకుంటున్నాను. దానికి దీర్ఘకాల పరిష్కారం కూడా ఆయన చూపిస్తాడని అనిపిస్తుంది నాకు.
అంటే ఇప్పటివరకు చూసుకుంటే అన్ని అంటే చంద్రబాబు నాయుడు గారికి కొంచెం అంటే రాజధాని డెవలప్మెంట్ కావచ్చు, అక్కడ నుంచి వచ్చిన నిధులతో ఎట్లా చేయాలి ఏంటి అనే టైంలో ఇప్పుడు ఇలాంటిది అవ్వడం, మరి ఎట్లాంటి స్టెప్స్ తీసుకోబోతున్నారు అసలు?
అదే ఇప్పుడు ఇది ఇది అతను ఇలా చేయడం వల్ల ఈయన పనితనం చూసి కేంద్రమే చలించిపోయి అమిత్ షా గారు లాంటి వాళ్ళు కూడా వెంటనే అక్కడ నుంచి ఎవరెవరు బృందాలు పంపించి అక్కడ అంచనా వేసి రాష్ట్రానికి ఏ విధంగా ఆదుకోవాలని చెప్పి వీళ్ళేం చెప్పకముందే వాళ్ళ టీంలు పంపించారంటే చూడండి, అది అంటే నేషనల్ మీడియా రేంజ్ లో ఈయన తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాడు.
రైట్ రైట్
అరే ఒక ముఖ్యమంత్రి ఈ స్థాయిలో పనిచేస్తాడా? అండ్ మోర్ ఓవర్ ఏజ్ అక్కడ ఆయనకే నిజంగా మనం లేరు, అట్లీస్ట్ ఫిఫ్టీస్ కూడా కాదు, ఫిఫ్టీస్ కూడా కాదు, సెవెంటీ ప్లస్.
ఆయన ట్వంటీ ఫైవ్ థర్టీస్ లో లేరు,
ఏంటి అసలు ఈ పనితనం? ఓకే, రేపు పొద్దున ఇప్పుడు ఎలా అయిపోయిందంటే కంపారిజన్, రేపు పొద్దున ఎవరు ఏ ప్రాబ్లం ఏ రాష్ట్రంలో వచ్చినా ముఖ్యమంత్రి అనేవాడు ఇక్కడ ఇలా చెయ్యి ఇలా చెయ్యాలి అనే కంపారిజన్ తీసుకొచ్చాడు.
ఇలా ఉన్నారు. Right
ఇప్పుడే కాదు, ఇంతకు ముందు కూడా. సో అట్లాంటి పనితనం అవడం వల్ల ఈయన కేంద్రాన్ని ఏం అడగక్కర్లే, వాళ్ళే అరే ఎట్లా తిరుగుతున్నాడు అనే దీని మీద వాళ్ళే అంచనా వేయమని చెప్పి బృందాలను కూడా పంపించారు. బృందాలు ఈయన కలిశారు కూడా, దాని తగ్గట్టుగానే రిజల్ట్ కూడా కనిపిస్తుంది. Wait and see అంతే.
right sir, right, thank you so much.